హలో నమస్తే, మీరు చూస్తున్నది Manapallemanapantalu YouTube channel. ఈరోజు 10వ తారీఖు 5వ నెల 2025 సంవత్సరం శనివారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ అయితే మాట్లాడుకున్నాం. ఈరోజు టమోటా మార్కెట్కి దిగుమతి అయితే నిన్నటి పైన అయితే స్వల్పంగా తగ్గింది. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే నిన్న అంగళ్ళు మార్కెట్ టాప్ ధర అయితే 210 రూపాయలు అయితే వెళ్ళింది. మొలకల చెరువు మార్కెట్ టాప్ 210 రూపాయలు అయితే వెళ్ళింది. ఇంకా ఈరోజు జరిగిన యాక్షన్ ప్రకారం బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే కలికిరి 15 కేజీల బాక్సు 70 రూపాయలు పడింది టాపు. ఇంకా తిరుపతి 30 కేజీల బాక్సు టాప్ 180 రూపాయలు పడింది. నాసిక్ 20 కేజీల బాక్సు 220 రూపాయలు అయితే టాప్ పడింది. ఇంకా ఈరోజు మదనపల్లిలో ఏ విధంగా వెళ్తాయనేది యాక్షన్ జరిగిన తర్వాత, వేలంపాట అయిన తర్వాత ఇంకో వీడియోలో కలుస్తాను. చూద్దాం ఏ విధంగా వెళ్తాయనేది. <clears throat> మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.